హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో క్యారెట్ ఫ్రై పొడి పొడిగా ఎలా రావాలో చూపిస్తున్నాను, చూసి నేర్చుకోండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా ప్రతి ఒక్కరూ చేసుకునే విధంగా ఉంటుంది. క్యారెట్ ఫ్రై తినడానికి ప్రతి ఒక్కరు ఇష్టపడరు కదండి. ఈ విధంగా చేసుకోవటం వల్ల పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనం ఏదన్నా పప్పు రసంలో కూడా సైడ్ డిష్గా బాగుంటుందండి. పెద్ద టైం కూడా పట్టదండి, చాలా త్వరగా అయిపోతుంది. ఇప్పుడు క్యారెట్ తినటం వల్ల చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయి కదండి. వారంలో ఒకసారి చేసి పెట్టడం వల్ల పిల్లలు కూడా హెల్తీగా ఉంటారు. ముందుగా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా నేను ఒక అరకిలో క్యారెట్ తీసుకున్నాను, తురిమి పక్కన పెట్టుకున్నానండి. శుభ్రంగా పీల్ తీసుకొని తురుముకోండి, లేకపోతే మట్టి అంటూ ఉంటుంది. ఇప్పుడు ఫ్రైకి సరిపడంత ఆయిల్ అండి, ఎక్కువ కూడా ఆయిల్ తీసుకోవట్లేదు. ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రెండు ఎండుమిరపకాయలండి తుంచి వేసుకుంటున్నాను. ఇందులోనే పోపు దినుసులు అండి, అంటే పచ్చెనగపప్పు, ఆవాలు మరియు కొంచెం శనగపప్పు అండి, కొంచెం జీలకర్ర అన్నీ కలిపి ఒకసారి గరిటె తీసుకొని తిప్పుకుందాము. ఇందులోకి ఎటువంటి మసాలాలు వేయట్లేదండి, హోమ్ మేడ్ అని చాలా సింపుల్గా హెల్తీగా తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ మరియు రెండు పచ్చిమిరపకాయలండి. ఎండుమిరపకాయ పచ్చిమిరపకాయ రెండు వేసుకోండి, ఎందుకంటే క్యారెట్ అనేది తీయగా ఉంటుంది కదా, అందుకని కొంచెం అడ్జస్ట్ అవుతుందండి తీపితనం అనేది. ఇప్పుడు ఫ్రై అయినాయి కదా, ఇందులోకి రెమ్మ కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు కూడా బాగా చిటపట్లాడనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి మనం చిన్నగా తురిమి పెట్టుకున్నాం కదండి, మరీ చిన్నగా కాదు మరీ పెద్దగా కాదు, మీడియం సైజులో తురుముకున్నాను. తురుమంతా వేసేయాలండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్ తగ్గట్టు సాల్ట్ మరియు పసుపు వేసి బాగా కలుపుకోవాలండి. మీకు నచ్చినట్టయితే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చండి, వేసుకోకపోయినా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మొత్తం కలిసేటట్టు తిప్పుకొని మూత పెట్టుకొని ఒక అరగంట పాటు మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు క్యారెట్ ఫ్రై అనేది పొడి పొడిగా వస్తుంది. మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందామండి ఒక అరగంట పాటు మధ్యలో తిప్పుకుంటూ. చూడండి, నేను మూత పెట్టి ఫ్రై చేస్తున్నాను. చూడండి, హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా పొడి పొడిగా వస్తుందండి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటే క్యారెట్ ఫ్రై అనేది పొడి పొడిగా వస్తుంది. ఎక్కువ ఆయిల్ కూడా తీసుకోలేదు కదండి, చాలా హెల్తీగా లైట్ ఆయిల్ వాడుకుని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్టీగా.
ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడంత కారం వేస్తున్నానండి. కారం వేసి ఒకసారి గరిటెతో తిప్పుకుంటే మన క్యారెట్ ఫ్రై రెడీ అయిపోతుందండి. కారం వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన క్యారెట్ ఫ్రై రెడీ అండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.